నీ బామర్ది నా బామర్ది అన్న తమ్ముడు మనం వద్దలే, అందరూ చూడడం కోసమే, అందరూ చూడడం కోసమే కార్యక్రమం ఏర్పాటు చేసింది. దయచేసి మనం ఎద్దుల పందాలు పెట్టాం, వారికి సహకరించాలి. అందరం కూడా మొహమాటం వద్దు.
నాకు కొన్ని నీళ్ళు అద్భుతం.
సరే బాబు రావండి. ఇప్పుడు మనమే వస్తే నేను ఇందాక చెప్పా, చెవులున్న వారికి మనుషులైన వాళ్ళైతే సర్దుకోండి అని చెప్పా. అంటే మీరు అర్థం చేసుకోవాలి. లేదంటే అందరూ వచ్చి కోర్టులో కూర్చోండి.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. కుడివైపు పఠాను, ఎడమవైపు వీరభద్ర. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరు రెడీగా ఉండాలి. బండలాగినట్లేదు, ఏదో ఉత్తేజలు పోయినట్టుంది. నా రంగయ్య, ఆ మైక్ ఆఫ్ చేయి, మైక్ ఆఫ్ చేయి. ఐదో జత వారు చంద్రాయుడు స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు సోమరదొడ్డి వారి జత బయలుదేరి రావాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు దుంపరమంది వారి జత కన్నా ఇంకా పుష్పం ఫైర్ ఫస్ట్ బారే. చెప్పమంటారా? 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఫస్ట్ రౌండ్ పెట్రోల్ లేకపోయినా మంట మండింది. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరు రెడీగా ఉండాలి.
కేకలు విజిల్లు. ఐదో జతవారు ఆంజనేయ స్వామి, చంద్రాయుడు స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలి. 6 రెడీగా ఉండాలి. బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె నరేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. అఖండ బోడిగిత్త, అఖండ బాహుబలి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైరు. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది యాడికిలో. జేసీ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో. కేకలు, విజిల్లు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బద్వేల్ బై ఎలక్షనే రౌండ్ రౌండ్ కు మెజార్టీ పెరిగిపోతుంది. జేసీ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీలు. చవ్వా గోపాల్ రెడ్డి గారు కాంట్రాక్టర్, 1,00,000 రూపాయలు. అబ్బో. కేక! ఆహాహాహాహా. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంట్ షాక్ కొడుతుంది. కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
ఐదో జత బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి మూడవ రౌండ్ లో. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. ఆంజనేయ స్వామి, చంద్రాయుడు స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాల. ఆరో జత సిద్ధంగా ఉండాలి.
Thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
కేకలు, విజిల్లు.
2158 అడుగులు అనుకుంటా బ్రో. KRBR 2158.
ఐదో జత వచ్చి కాడి కట్టాలి. ఆరు సిద్ధంగా ఉండాలి. కేకలు, విజిల్లు. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను.
Chakri Chakri Chakri.
ఒంటి చేత ఊచకోత కోస్తా.
ప్రదీప్ రెడ్డి గారు హాయ్, చిన్న గారు హాయ్, గణేష్ హిందూ గారు హాయ్, బుల్స్ లవర్ గారు హాయ్ బ్రో. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తరుణూరు సుధాకర్ గారు హాయ్ బ్రో. అన్న, నీళ్ళు ఉన్నాయా? ఎర్రమల్ల వెంకటకృష్ణారెడ్డి గారు హాయ్ బ్రో. సాయి వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఉండడం వల్ల రాలేకపోతున్నాడు బ్రో. సిస్టర్ మ్యారేజ్ పనుల్లో బిజీగా ఉన్నాడంట, విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు తెలిసింది. బార్డర్ లైన్లో బండ నడిపిస్తున్నారండి గట్టి నేలలో. సో అందుకు బాగా లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. Thank you for coming live from Chakri Bulls YouTube channel.
మంగలి నాగయ్య గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం వారి జత అండి. హెవీ కాంపిటీషన్ జత, హెవీ స్పీడ్ బుల్స్ ఇవి. ఎర్రమల వెంకటకృష్ణారెడ్డి గారు thank you అన్న. అలాగే బుల్స్ లవర్ గారు thank you bro comment చేసినందుకు. NNN NNN. Okay bro, తప్పకుండా లైవ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అలాగే ప్రభాకర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు hi bro, thank you, thank you అన్న.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. 6 రెడీగా ఉండాలి. వచ్చి కాడి కట్టాలి ఐదో జత.
అవునా, thank యూనా. ఓకే చాలా. రవీంద్రనాథ్ రెడ్డి గారు హాయ్ బ్రో.
సెకండ్ హాఫ్ లో వాతావరణం మందపడిగా మారింది. ఫస్ట్ ఏమో అగ్గి అగ్గి కురిసిందట్లే.
నరవ రాలేదు బ్రో, ఇక్కడే బొమ్మలాటపల్లి న్యూ కేటగిరీ విభాగం ఉంది, అక్కడికి వెళ్తాం బ్రో. బొమ్మలాటపల్లి న్యూ కేటగిరీ విభాగం రేపు లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.
ఆంజనేయ స్వామి చంద్రాయుడు స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆరో జత వారు బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె నరేష్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి అఖండ బాహుబలి గిత్త సిద్ధంగా ఉండాలి.
రేపే బ్రో సండే. రామంజీ రామ్ గారు ఎస్ బ్రో, బొమ్మలాటపల్లికి వస్తున్నా.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, Nandyal జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Okay bro, thank you. కలుద్దాం బ్రో రామంజీ గారు.
సమయం 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాల. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాల. అయ్యా మైకులు కూడా దూరంగా అంటూ ఉన్నారన్నా జనాలు. ఏమన్నా వైర్లు ఇబ్బంది జరిగితే ఈడ ఇబ్బంది అవుతుంది ప్రోగ్రామ్ అంతా. బార్డర్ లైన్ సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాల. 1,00,000 రూపాయల అకౌంట్లోకి రావాలంటే ప్రసాద్ కేకలు విజిల్లు. ఐదో జత బయలుదేరి రావాలి, వచ్చి గాడి కట్టాలా. వారు సిద్ధంగా ఉండాలి.
నా కర్ర తీసుకో, కర్ర టేపు. కేకలు విజిల్లు. అటు చివరికి వెళ్లి తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయలు. చవ్వా గోపాల్ రెడ్డి గారు, క్లాస్ 1 కాంట్రాక్టర్, కోనొప్పలపాడు. 2 నిమిషాలు సమయం.
Bulls lover yes bro, border line
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 57 అడుగుల దూరాన్ని లాగితే 1,00,000 రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయినట్టే. ఇంకా రావాలా? 57 అడుగుల దూరాన్ని లాగాలి.
వస్తుంది వస్తుంది.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర. 50 సెకండ్లు,
Chakri bulls నా ఓను.
40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 5.
ప్రస్తుతానికి రెండవ స్థానంలోనే కొనసాగుతున్నాయండి. ఇంకా 2 నిమిషాల సమయం ఉంది.
చూడొచ్చు, క్రౌడ్ కూడా హెవీ క్రౌడ్ ఉందండి.
దయచేసి అందరూ కూడా వెళ్తారు. దయచేసి అందరూ కూడా కోర్టు మార్కింగ్ ఉండవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి.
ఏనా, ఎప్పుడు వచ్చారు?
అలాగే ఎవరు కూడా కోర్టు లోపల రావద్దండి. దయచేసి ఎద్దులైపోతున్న ఎవరు కూడా కోర్టులో కాకుండా కోర్టు బయటనే ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2141 అడుగు 3 ఇంచులు. మొదటి స్థానానికి రెండో స్థానానికి వ్యత్యాసం 14 అడుగుల 2 ఇంచులు. మొదటి స్థానానికి రెండో స్థానానికి వ్యత్యాసం 14 అడుగుల 2 ఇంచులు. ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత 2141 అడుగు 3 ఇంచుల దూరాన్ని లాగి నాలుగో జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు ఆంజనేయ స్వామి చంద్రాయుడు.